హ్మ్. హ్మ్.
నాకేం ఇస్తావు, నా ఇంటికి వస్తే నాకేం తెస్తావని.
హ్మ్. హ్మ్.
ఈ తరహా పుట్టింటి ఆస్తి తినాలా, పుట్టింటి అధికారం తినాలా, భర్త ఇంటి నుంచి ఏమలేకపోయినా పర్లేదు, కానీ పుట్టిల్లు నాశనం కావాలి నేను అడిగినంత ఇవ్వకపోతే.
హ్మ్. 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 హ్మ్.
ఇది వీళ్ళిద్దరు శాపనార్థాలు పెట్టేటటువంటి వాళ్ళ అదృష్టం.
అవును.
ఆ ఇద్దరు తండ్రులకి, ఆ ఇద్దరు అన్నలకి మంచి చెల్లెళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్. అవునవును. కేటీఆర్ ఈ ఓటమి నుంచి అలర్ట్ అవ్వాల్సింది, నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందా?
కేటీఆర్ గారు నేర్చుకోవాలి ఇప్పుడు, ఇందులో బీజేపీ నేర్చుకోవాలి.
హ్మ్.
మనం ఎక్కడున్నామని బీజేపీ నేర్చుకోవాలి.
బీజేపీ ఎలాగా అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కేటీఆర్ నేర్చుకున్నాడు, తనైతే ఆల్రెడీ సెకండ్ ప్లేస్ రావడంతో ఫస్ట్ ప్లేస్కి ప్లాన్ చేసుకుంటాడు ఆటోమేటిక్.
హ్మ్. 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 కానీ వాళ్ళు కోరుకున్న సెకండ్ ప్లేస్ కాదు కదా!
సక్సెస్ అవుతాడా లేదా అనేది అదే కదా నేను అనేది.
హ్మ్. హ్మ్.
బేసిక్గా అయితే డైలమాలో నుంచి ముందుకు వచ్చాడు, మళ్ళీ ధైర్యం వచ్చింది కేటీఆర్కి.
హ్మ్. అవునా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే గెలవడం అన్నటువంటిది కాదు ఇక్కడ పాయింట్.
హ్మ్.
శాంతం అసలు డిపాజిట్లే కోల్పోయిన స్టేజ్ నుంచి పార్లమెంట్ ఎన్నిక మళ్ళీ సెకండ్ ప్లేస్కి రావడం అనేటటువంటిది అతనికి ఊతమే ఓ రకంగా ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. దాన్ని దీన్ని ఎలా కంపేర్ చేసుకోవచ్చా?
ఎందుకంటే శాంతం తుడుచుకుపోయింది కదా.
హ్మ్.
అసలు తెలంగాణ పుట్టాక తెలంగాణ చరిత్రలో ఇంత దారుణంగా ఓటమి ఎప్పుడుంది?
హ్మ్. అదే. అవును. హ్మ్.
అదే సందర్భంలో సెకండ్ ప్లేస్కి బీజేపీ వచ్చి అసలు ఇక బీఆర్ఎస్ ఉనికి ఏంటి అన్నటువంటి స్టేజిలో వచ్చే ఆ మాత్రపు ఓట్లు, ఆ మాత్రం కాదు అదేమి, వీళ్ళు మరీ 8.5%, అది ఏకంగా 39%.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎంత తేడా వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు ఎలక్షన్స్లో చూస్తే వీళ్ళు దాదాపుగా 40% బీజేపీ వాళ్ళు, వీళ్ళ శాతం 8-10కి వచ్చింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ పికప్ చేసుకోవడం పూర్తి రివర్స్ కదా అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది.